అందరికీ నమస్కారం అండి. సోమవారం సందర్భంగా ఆ పరమశివుడు ఓంకారేశ్వరుడుగా ఎలా వెలిశాడో తెలుసుకుందాము. వింధ్య పర్వతాలలో ఓంకార క్షేత్రం ఉన్నదని, ఈ క్షేత్రానికి ఎంతో విశిష్టం ఉన్నదని పురాణాలు చెప్తున్నాయి. పూర్వకాలంలో ఒకసారి నారదుడు క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ వింధ్య పర్వతం మీదకు వచ్చాడు. నారద మహర్షి రాగానే వింధ్యరాజు ఎదురెళ్ళి స్వాగత సత్కారాలందించి గౌరవించాడు. వారిద్దరి మధ్య కుశల ప్రశ్నలు అయిన తర్వాత ఇష్టాగోష్ఠ జరిగింది. ఆ సమయంలో వింధ్యరాజు నారద మహర్షిని, మీరు త్రిలోక సంచారులు కదా, మీకు తెలియని విషయం ఏమీ లేదు. నా దగ్గర సమస్త సంపదలు, సకల ధాతువులు, బంగారము మొదలైన లోహములు కోకొల్లలుగా ఉన్నాయి. అలాంటప్పుడు పర్వతాలలో సార్వభౌముడు అని చెప్పదగిన వాడు నేనే కదా, ఇంకెవరు అని అడిగాడు. ఆ మాట విని పెద్దగా నిట్టూర్పు విడిచాడు నారదుడు. నారదుడు తనని మెచ్చుకోకుండా అలా అలా నిట్టూర్పు విడిచేసరికి ఆశ్చర్యపోయాడు వింధ్యరాజు. మహర్షి నిట్టూర్పుకు కారణమేమిటని అడిగాడు. దానికి నారదుడు, వింధ్యరాజా, నువ్వు చెప్పినదంతా నిజమే. నీ దగ్గర సర్వ సంపదలు ఉన్నాయి, సమస్త ధాతువులు ఉన్నాయి, బంగారము మొదలగు గల లోహములు అన్నీ ఉన్న మాట నిజమే. కాని మేరు పర్వతం శిఖరాల గురించి తెలియదా నీకు? ఆ శిఖరాలు మహోన్నతములై దేవలోకం దాకా వ్యాపించి ఉన్నాయి. అందుకని ఇంద్రాది దేవతలందరూ అక్కడ విహరిస్తూ ఉంటారు. మరి వారందరూ నీ దగ్గరకు వస్తున్నారా? నీకు ఆ భాగ్యము లేదు కదా, అందుకే ఈ నిట్టూర్పుకు కారణము అన్నాడు. మేరు పర్వతం కన్నా గొప్ప అనిపించుకోవాలనే పట్టుదల వింధ్యా పర్వతానికి కలిగింది. దానికోసం ఆ పరమేశ్వరుని ఆరాధించడం తప్ప మరే మార్గం లేదని నిశ్చయించి తపస్సు చేయడానికి ఓంకార యంత్రం ఒకటి తయారు చేసి దానిమీద పార్థవ లింగము స్థాపించి సంకల్పించాడు. ఆ రకంగా నూరు నెలలు ఘోరమైన తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పార్వతీపతి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. పరమేశ్వర, చంద్రమౌళీశ్వర, పాహిమాం తండ్రి పాహిమాం, నీ కరుణ లేసమాత్రము ఉన్నప్పటికీ నీ భక్తుల కోరికలు పూర్తిగా తీరుతాయి. అలాంటిది నువ్వు ప్రసన్నమయ్యావు, నాకు ఇంకా కావాల్సిందేమున్నది? అయినప్పటికీ నాదొక చిన్న ప్రార్థన. మేరువు శిఖరాలు బాగా పెద్దవిగా దేవతలు విహరించటానికి వీలుగా ఉండటం వలన విహరించడానికి వీలుగా ఉండటం నాకు భరించలేకుండా ఉన్నాను. దేవతలందరూ నీ పాదాలకు నమస్కరిస్తారు కాబట్టి అటువంటి నువ్వు నా శిఖరాన సదా నివసించవలసిందిగా నా ప్రార్థన అని వింధ్యరాజు పరమేశ్వరుడితో వేడుకున్నాడు. ఆ పలుకులు ఆలకించిన శంకరుడు భక్తుడైన వింధ్యరాజు కోరిక తీరుస్తానన్నాడు. ఇప్పుడు ఓంకార యంత్రము, పార్థవలింగము రెండుగా అయిపోయినాయి. కానీ ఓంకార యంత్రము ఎందు ఉద్భవించాడు కాబట్టి ఓంకారేశ్వరుడని, పార్థవలింగము ఎందు ఉద్భవించిన వాడు కాబట్టి అమలేశ్వరుడయ్యాడు. అక్కడ నర్మదా నది కూడా రెండు పాయలుగా చీలి ఉంది. ఆ రెండు పాయల నడుమ ఒక శిఖరం ఉన్నది. ఆ శిఖరం మీద సూర్యవంశపు రాజు మాంధాత ఓంకార రూపంలో దేవాలయాలు కట్టించారు. ఓంకార క్షేత్రానికి వెళ్ళాలి అంటే యాత్రికులు నర్మదా నదిని నర్మదా నదిని పడవల మీద దాటి బ్రహ్మపురి, విష్ణుపురి అనే కొండలను దర్శించి వెళ్ళాలి. ఇది ఆ ఓంకారేశ్వరుడి కథ. జన్మలో ఒకసారైనా ఈ ఓంకారేశ్వరుని దర్శించి తరించాలని కోరుకుందాము. ఓం నమః శివాయ.